ఎంత బెస్ట్ ఫ్రెండ్ అయినా సరే ఈ విషయాలు మాత్రం చెప్పి తప్పు చేయకండి. ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరికి ఉంటారు. ఇక అందులో బెస్ట్ ఫ్రెండ్స్ మాత్రం పక్కాగా ఉంటాడు. బెస్ట్ ఫ్రెండ్ అంటేనే అన్ని విధాలుగా నమ్మొచ్చు అంటారు చాలామంది. అందుకే దాచుకోకుండా అన్ని విషయాలు చెప్పేస్తుంటారు. కానీ బెస్ట్ ఫ్రెండ్కు కూడా చెప్పుకోకూడని విషయాలు చాలానే ఉన్నాయి. అవేంటంటే, మనలో ప్రతి ఒక్కరికి ఎంతోమంది స్నేహితులు ఉంటారు. స్కూల్, ఇంటర్, డిగ్రీ, పీజీ అంటూ ఎక్కడెక్కడో ఎంతోమంది ఫ్రెండ్స్ అవుతారు. ఇది చాలా కామన్. మనకున్న ఫ్రెండ్స్ లిస్టులో ఒకరిద్దరు బెస్ట్ ఫ్రెండ్ ఖచ్చితంగా ఉంటారు. వీళ్ళతోనే ఎక్కువ క్లోజ్గా ఉంటారు, ప్రతిదీ చెప్పుకుంటారు. స్నేహం ఎంత ప్రత్యేకమైనా కొన్ని విషయాలు మాత్రం చెప్పకూడదంటారు పెద్దలు. అవును, బెస్ట్ ఫ్రెండ్కు కూడా చెప్పకూడని విషయాలు కొన్ని ఉన్నాయి. అవేంటంటే, ఆదాయ వనరు. అవును, మీరెంత బెస్ట్ ఫ్రెండ్ అయినా మీ ఆదాయ వనరు గురించి ఎవరికీ చెప్పకూడదు. ఆఖరికి బెస్ట్ ఫ్రెండ్కు కూడా చెప్పకూడదు. మీరు ఏం చేస్తున్నారు, ఎలా సంపాదిస్తారు వంటి డబ్బుకు సంబంధించిన విషయాలను మాత్రం ఫ్రెండ్స్తో చెప్పకూడదు. ఆస్తుల గురించి. మీకున్న ఆస్తి గురించి మీ చుట్టాలకే కాదు, మీ క్లోజ్ ఫ్రెండ్స్ కూడా చెప్పకూడదు. చాలామంది క్లోజ్ ఫ్రెండ్ కదా అని అన్ని విషయాలు చెప్పేస్తుంటారు. కానీ స్నేహం చెడిపోయిన తర్వాత అతను మీ విషయాలు ఎవరికైనా చెప్పే అవకాశం ఉంది. అందుకే మీ ఆస్తుల గురించి ఎవ్వరితోనూ చెప్పకండి. వ్యక్తిగత ఫోటోలు. మీ ఫ్రెండ్స్ మీకు ఎంత క్లోజ్గా ఉన్నా, మీరెంత బెస్ట్ ఫ్రెండ్స్ అయినా అతనికి మాత్రం మీ పర్సనల్లో ఫోటోలు పంపకండి. ప్రతి వ్యక్తికి వ్యక్తిగత జీవితం ఉంటుంది. దీనిని విలువైన సీక్రెట్గా ఉంచాలి. ఫోటోలు కూడా ఎన్నో దారుణాలకు ఒడిగడుతాయి. అందుకే పర్సనల్ ఫోటోలను మాత్రం ఎవ్వరికీ షేర్ చేయకండి. భాగస్వామి గతం గురించి. బెస్ట్ ఫ్రెండ్ అని చాలామంది పర్సనల్ విషయాలను కూడా షేర్ చేసుకుంటారు. ఎందుకంటే వారు ఎవరికీ చెప్పరనే నమ్మకం. కానీ అలా అనుకోవడం లేదు. మీరు మీ భాగస్వామి గతం గురించి మీ ఫ్రెండ్స్తో అస్సలు మాట్లాడకండి. ఈ విషయం మీ భాగస్వామికి తెలిస్తే మీ సంబంధం దెబ్బతినొచ్చు. అందుకే వ్యక్తిగత జీవితం గురించి ఫ్రెండ్స్కు అన్ని విషయాలు చెప్పకూడదు.